భయపడ్డావా?
అనుకున్నా నేను.
భయపడ్డావా పామత్తే?
అవును.
ఎట్లా భయపడ్డారు మీరు? మీ ఎక్స్ప్రెషన్ ఓ అని భయపడ్డావు. నువ్వు ఎట్లా భయపడ్డావు?
ఆ నుంచి ఇలా గుడికొచ్చినా
అమ్మో
నేను చిన్న.
ఎట్లా లేపుతుంది చూసిల్లా? ఇట్రా మీరు ఇంకోసారి భయపడద్దు, మీకు చెప్తా భయపడకుండా ఎట్లా పట్టుకోవాలో. చూసిరా ఫ్రెండ్స్ ఎట్లా పాము వచ్చిందో, భయపడకోవాలి ఫ్రెండ్స్. ఇవి ఇటువంటి పాములు కూడా పడతాం. కింద ఒక నెంబర్ ఇస్తా, మీరు ఎమర్జెన్సీగా ఫోన్ చేయాలి. ఫోన్ చేయండి, ఇమీడియట్లీ వచ్చేసి పట్టేస్తాడు. ఒక మా ఫ్రెండ్ ఉన్నాడు అన్నమాట. ఇది ఎందుకు వీడియో ఇస్తున్నామంటే ఎవరికన్నా ఇట్లనే పామత్త భయపడకుండా ఉండడానికి. ఓకేనా? లైక్ చేయండి, షేర్ చేయండి.
ఏమో ఎంత నాకేం తెలుసు.
ఉరుకుతుంది కావచ్చు బయటకు వచ్చాక.
ఇంకే మెట్టు అది ఏడుందో ఆడ చిన్న మెట్టు. ఆ వట్టిగానే నిన్న మెట్టు ఉందా?
ఇవన్నీ ఏంటి? ఇవన్నీ
పెద్ద గేటు
ఎర్రలా
ఉంది. చిన్న వీడియో నాటు తీసి
తిత్తున్నాయి. ఉన్నది పాము ఉన్నది.
ఉన్నది కదా.
నువ్వు తిత్తావా గిట్లా మంచిగా గీడియో? అమ్మో
నేను ఫోటో తీయకు, వీడియో కాడికి. అలా వస్తుందా? తీస్తావు ఇంట్లో
వస్తుంది. లింగలు అటు పోదా? అరే గట్టి పోయింది. అవి ఇటు ఇటు మూత వస్తుంది, మూత వస్తుంది. అరే
ఏ నీ కాలు కిందకి వెళ్తాయి.
ఏది
ఏ ఒక్క జాగ్రత్త రెండు ఉంటే మంచిగా, నేను ముందే చెప్తున్నా. ఒకటి ఉన్నదంటే ఎట్లా నమ్ముతావు? రెండు మూడు ఉంటే ఎట్లా చెప్తావు?
వచ్చిందా?
నువ్వే తెచ్చినట్టున్నావు.
వచ్చింది వచ్చింది.
వచ్చింది వచ్చింది.
ఏది?
గిల్లున్నది. దొరికింది దొరికింది దొరికింది.
అదే అది
అరే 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 ఏంటిది అది? మట్ట
అది ఏం పాము?
నీరు గట్ట పాము. ఇంకొంచెం అన్న వెనకకి వెనకనే. అరే మళ్ళీ అట్టనే. బస్ బస్ అవి మెల్ల అయితే ఆగా అటు వెనకనే ఇంకొంచెం. అచ్చా డబ్బా ఏదైనా వేసుకోవాలి.
డబ్బు ఉందా? ఒక వాటర్ బాటిల్ ఉందా?
వాటర్ బాటిల్ అయితే పట్టింది. నీరుగట్ట పాము, నీరుగట్ట పాము.
అమ్మో కరుస్తుంది.
ఇప్పుడు ఉరుకుతాయి మెల్ల దూరం పోయి.
నీరు కట్టనట.
రంధ్రం చేయాలి. కత్తెర ఉంటాయి, కత్తెర ఉంటాయి వారు
మూల ఉందా? మూల ఉందా ఏదన్నా?
ఏం కావాలి?
ఏదన్నా షార్ప్ ఉంటే మూల.
మోలీ గాడిపోవడానికి.
మెల్ల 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 అటు చూడు నువ్వు ఆయన.
నీరుగట్ట పాము
నీరు గట్ట.
అది ఉత్తానంది గోడ అది.
హాయ్ ఫ్రెండ్స్ అంటాడు మళ్ళా. హాయ్ ఫ్రెండ్స్ పాము ఉందని అంటాడు. ఇప్పుడు నీకు తెలుసు వీడియో తీసుకోలేడా? హాయ్ ఫ్రెండ్స్ పాము ఉన్నది అంటాడు.
ఏమొచ్చింది మీ ఇంటికి? భయపడ్డా?
అనుకున్నా నేను.
భయపడ్డావా పామత్తే?
అవును,
ఎట్లా భయపడ్డారు మీరు? మీ ఎక్స్ప్రెషన్ ఓ అని భయపడ్డావు. నువ్వు ఎట్లా భయపడ్డావు?
ఆ నుంచి రాకుడికి వచ్చిన
అమ్మో.
నేను చిన్న భయపడ్డా.